ఉమ్మడి ఉభయగోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి పేరాభత్తుల రాజశేఖర్ ను గెలిపించాలని తెలుగుదేశం పార్టీ నాయకులు ఆనంద న్యూటన్, తలాటం హరీష్, చలపతి, మేకా లక్ష్మణమూర్తి కోరారు. కాకినాడలో స్థానిక శాంతినగర్లో గల ఎంపీ సానా సతీష్ క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలల కాలంలో అభివృద్ధి, సంక్షేమ పథకాలను అమలు చేయడం జరిగిందన్నారు. త్వరలోనే రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబు ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు గ్రీవెన్స్ సెల్ ప్రారంభిస్తున్నట్లు వారు తెలిపారు. పట్టభద్రులందరూ అభివృద్ధిని చూసి ఓటు వేసి కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాభత్తుల రాజశేఖరం విజయానికి సహకరించాలని వారు కోరారు. పార్టీ అధికారంలోకి రాకమునుపు జరిగిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థులను ఘన విజయం సాధించే విధంగా పట్టభద్రులు కృషి చేశారని, అదే స్ఫూర్తితో ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరిగే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీలో బలపరిచిన కూటమి అభ్యర్థిగా పోటీ చేయుచున్న పేరాభత్తుల రాజశేఖరానికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని, పట్టభద్రుల తరపున సమస్యల పరిష్కారానికి పేరాభత్తుల రాజశేఖర్ను శాసన మండలికి పంపాలని కోరారు. ఈ మీడియా సమావేశంలో పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు.
పత్రికా మిత్రులు అందరికీ నమస్కారం అండి. నా పేరు తలాట హరీష్ అండి. ఈరోజు మన సానా సతీష్ బాబు గారు మన నా గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కీలకమైన పదవి బాధ్యత రాజ్యసభగా ఇచ్చారు. ఆ బాధ్యత కారణంగా మాకు ఢిల్లీలో కొంచెం ఉండిపోయారు పార్లమెంట్లోని. ఈ రోజు లేకపోతే ఆయన ఈవేళ రావాల్సిందే. మళ్ళీ మీరు దగ్గరికి మళ్ళీ కంపల్సరీ ఆయన పత్రికా మీడియాతో మన సోదరులందరి దగ్గరికి మాట్లాడతారండి. ముఖ్యంగా ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఆయన ఈవేళ పేరాబత్తుల మన గౌరవనీయులైన పేరాబత్తుల రాజశేఖర్ గారు రాజశేఖర్ గారిని మామూలుగా ఎమ్మెల్సీ మన కూటమి అభ్యర్థిగా మన పశ్చిమ తూర్పుగోదావరి ఉభయ గోదావరి జిల్లాలకి ఆయన ఎమ్మెల్యే కూటమి అభ్యర్థిగా ఆయన ఉన్నారండి. ఆయన ఆయన విజయానికి మేము మా వంతు కృషిగా సానా సతీష్ బాబు గారు సానా సతీష్ బాబు గారి ద్వారా మేమందరూ ఇంటింటికి మన కాలేజీలకి అన్నింటికి వెళ్ళి మేమంతా డోర్ టు డోర్ అన్ని మన మన లోకల్ మన స్థానిక ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారి ద్వారా అందరి ద్వారా మేము ఇంటింటికి ప్రచారం చేస్తున్నామని ఆయన కూటమికి అభ్యర్థిగా ఆయనకి విజయం గురించి మనకి గతం ఐదేళ్ల పాలనలో ఎంతో మనకి నిరాశ చెందిందండి. ఐదేళ్ల పాలన నుంచి మన ఎనిమిది ఎనిమిది నెలల ఈ పాలనలో అభివృద్ధి ఎంతో వస్తుందండి. ఈ రోజున ఫస్ట్ తారీఖుకి సెకండ్ తారీఖుకి పెన్షనర్లకు కానీ ఉద్యోగస్తులకు కానీ అందరికీ ఈ రోజున ఈ పరిస్థితి బాగుందంటే కారణం కూటమి ప్రభుత్వమే. గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులైన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, గౌరవనీయులైన IT minister గారు శ్రీ నారాల లోకేష్ బాబు గారు అంతో ఎన్నో భారీ పరిశ్రమలు తీసుకొచ్చి వేళ మన ఆంధ్రప్రదేశ్ బంగారు భవిష్యత్తు కింద చేస్తున్నారు. ఈ ఈ రోజు నిరుద్యోగ నిరుద్యోగం లేకుండా ఉద్యోగస్తులు ఉండేలాగే ఈ కూటమి పనిచేస్తుందండి. ఇంతటి మంచిది కూటమిలో ఎమ్మెల్సీ ఎలక్షన్ లో మన పేరాబత్తుల రాజశేఖర్ గారిని అఖండ మెజార్టీతో నెగ్గిస్తే మన యువకుల్లో నిరుద్యోగం అన్న నిరుద్యోగం అన్నది లేకుండా చెయ్యాలన్నదే మన గౌరవనీయులైన చంద్రబాబు గారి కోరిక. మన
అభివృద్ధి కమిటీ మెంబర్ మరియు సానా సతీష్ గారు M P office camp office incharge మరి టీం మెంబర్లు అందరూ కూడా వచ్చామండి. ఈవేళ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున స్వాగతం తెలియజేస్తున్నామండి. మీ మీ రాక మాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఈవేళ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఈవేళ మీటింగ్ ఏర్పాటు చేయడం, మా సార్ సానా సతీష్ గారు రాజ్యసభకు ఎంపికైన తర్వాత ఒక సమావేశం అందరితోని కూడా ఏర్పాటు చేయాలని అనుకున్నాం. అది ఆయన వస్తే ఇంకా బాగుంటుంది మీరు అందరూ అంటున్నారు, వాస్తవమే. అది ఇంకా లేట్ అవుతుందని చెప్పి ఒక కొన్ని గైడ్ లైన్స్ మాకు ఆఫీస్కి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా పేరాబత్తుల రాజశేఖర్ గారి విజయానికి కూటమి అభ్యర్థిగా నుంచున్నారు ఆయన. ఆయన విజయానికి ఆయన కొన్ని గైడ్ లైన్స్ మేధావులతో చర్చించి కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చారు. కాకినాడలో మరియు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఆయన ఎన్నికల సమయంలో ఒక అబ్జర్వర్గా కీలక పాత్ర వహించారు. అదే విధంగా అదే తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ గారి విజయంలో మనం కీలక పాత్ర వహించాలని చెప్పి కొంత కొన్ని టీమ్స్ ఏర్పాటు చేశారు. ఆ టీమ్స్ అన్ని కూడా ఈ వేళ నుంచి కొన్ని సలహాలతో సంప్రదింపులతో ప్రతి ఇంటింటా వాటర్ కనెక్టివిటీ పెట్టుకున్నాం. ఐదు రోజులు కూడా మహోత్తరమైన ఒక రకంగా ప్రచారం నిర్వహిస్తున్నాం. మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం. మీ అందరి సహకారం మాకు ఎల్లప్పుడూ కావాలి. అదే విధంగా సానా సతీష్ బాబు గారు రాజ్యసభకు ఎంపికైన తర్వాత వివిధ ప్రభుత్వ సంస్థల్లో ఆయన ప్రతినిధిగా వ్యవహరిస్తున్నారు. ఆ ప్రభుత్వ సంస్థల ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ప్రజలకి సేవ చేయాలని ఆలోచనతో ముందుకు వెళ్తున్నారు. ఆయన ఆంధ్ర రాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ లో సెక్రటరీగా కూడా ఉన్నారు. ఆయన ఆ సెక్రటరీగా ఉండడం వల్ల ఈ రాష్ట్రంలో క్రీడా ప్రాంత అభివృద్ధికి విశేషమైన ప్రాముఖ్యత కల్పిస్తున్నారు. మరొక ముఖ్య విషయం ఏమిటంటే, నిన్నే మాకు సదరన్ సెంట్రల్ రైల్వే నుంచి ఒక అఫీషియల్ లెటర్ ఒకటి వచ్చింది. సానా సతీష్ బాబు గారు రాజ్యసభకు ఎంపికైన తర్వాత వందే భారత్ ఇరవై ఎనిమిది వందల ముప్పై మూడు, ఇరవై ఎనిమిది వందల ముప్పై నాలుగు నెంబర్ గల వందే భారత్ ట్రైన్ సామర్లకోటలో తాత్కాలికంగా మాత్రమే స్టాపేజ్ ఉంది. అది అంటే ప్రతి ఆరు నెలలకి రెన్యువల్ చేయాల్సి వస్తుంది. అది అట్లా కాకుండా ప్రయాణికుల సౌకర్యార్థం.
టీం అందరికీ కూడా స్వాగతం. ఈ రోజు ఏదైతే మనం సానా సతీష్ సానా సతీష్ బాబు ఫౌండేషన్ నుంచి కానీ ఆయన కార్యాలయం నుంచి కానీ విశేషంగా జనం అందరూ కూడా గతంలో రెండు సంవత్సరాల నుంచి ఆయన చేసే పట్టభద్రులకి చాలా మంది సేవ చేస్తున్నారు. స్కిల్ స్కిల్ మీద కానీ ట్రైనింగ్ కానీ రకరకాలు ఇచ్చారు. అలాగే జాబ్ మేళలు కూడా గతంలో పెట్టడం జరిగింది. ఆ పట్టభద్రులందరూ కూడా వచ్చి సానా సతీష్ బాబు ఫౌండేషన్ నుంచి అలాగే ఆయన టీం అందరూ కూడా ఏదైతే డోర్ టు డోర్ చేసి సేవ చేసి అందరికీ కూడా గైడ్ లైన్స్ అది ఇస్తున్నారు. ఎలా ఓటు వేయాలి, సీరియల్ నెంబర్ ఒకటి మీద ప్రాతినిధ్యం ఓటు ఒకటి ఎలా వేయాలో అవన్నీ కూడా గైడ్ లైన్స్ అన్ని ఇవ్వడం జరుగుతుంది. పాంప్లెట్లు అవన్నీ కూడా పంచిపెట్టడం జరుగుతుందండి. సో దీని నిమిత్తం ఏంటంటే అందరూ కూడా పేరాబత్తుల రాజశేఖర్ గారిని మూడు లక్షల పదిహేను వేల మంది రెండు వందల అరవై ఒకటి మంది ఎవరైతే నమోదయ్యారో అందులో ముఖ్యంగా అందరూ కూడా మన కూటమి ప్రభుత్వం నుంచి రిజిస్టర్ అయిన వాళ్ళే. సో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా డోర్ టు డోర్ చేస్తున్నారు. అలాగే ముప్పై నాలుగు కాన్స్టిట్యున్సీల నుంచి కూడా ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు అందరూ కూడా గ్రౌండ్ లెవెల్ గా డోర్ టు డోర్ చేసి అందరూ కూడా కూటమి ప్రభుత్వం బలపరచడానికే ఓట్లు రిక్వెస్ట్ కోసం అందరూ వెళ్తున్నారు. దీనివల్ల ఏంటంటే మనకి కూటమి ప్రభుత్వం అత్యధిక మెజారిటీతో పేరాబత్తుల రాజశేఖర్ గారు ఘన విజయం సాధించబోతున్నారు.